జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం తిప్పయ్యపల్లి గ్రామం my Vemulawada చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు మధు మహేష్ బెజ్జంకి, రవీందర్ గొంగోల, రవికుమార్ పోలాస, రాజేందర్ కొండా ప్రసాదు మరియు బీఆర్ఎస్ మండల్ ప్రెసిడెంట్ పులి వెంకటేష్, కొత్తూరు స్వామి, బైరి వెంకటి, లైగాల రాజేశం ఆధ్వర్యంలోని 35,000 రూపాయలు చిన్నారులకు ఆర్థిక సహాయాన్ని అందించారు.
ఈరోజు కొడిమ్యాల మండలానికి చెందిన దంపతులు ఇద్దరు తిప్పేపల్లి గ్రామంకు చెందిన వాళ్ళు కిషన్ దంపతులు అన్ఎక్స్పెక్టెడ్గా అనారోగ్యంతో మరణించడం జరిగింది. చిన్న పిల్లలు చాలా దీన పరిస్థితిలో ఉండి మాకు విషయాన్ని అందజేయడంతో వీరికి సహాయాన్ని అందించాలనే సహృదయంతో మైవేములవాడ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము దాతల సహకారాన్ని ఆర్జించగానే ఒక 2 రోజుల్లోనే మాకు దాతలు ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఆ సహాయ సహకారాన్ని ఈ పిల్లలకి అందించాలని ఉద్దేశంతో 35,000 రూపాయలను my Vemulawada చారిటబుల్ ట్రస్ట్ తరఫున వీరికి అందించడం జరిగింది. అలాగే ఇంకెవరైనా దాతలు ఉంటే వీళ్ళని ఆదుకోవాలని, చాలా దీన పరిస్థితిలో ఉన్నారు, చిన్నపిల్లలు అగమ్య గోచరమైన పరిస్థితిలో ఉన్నారు. మేము మైవేముల చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇలాంటి వారికి చాలా సహాయాలు సహకారాలు అందించడానికి మాకు తోచిన విధంగా దాతలైతే ఎల్లప్పుడూ మాకు సహకారం అందిస్తున్నారు. ఇలాంటి సహాయ సహకారాలు అందించిన దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే విధంగా ఇక్కడ ఎమ్మెల్యే గారిని కూడా మేడిపల్లి సత్యం గారితో కూడా మేము, వారు కొంచెం బాధలో ఉన్నారు, తర్వాత మాట్లాడేసి వీళ్ళకి ఏ అవకాశం ఉన్నా వీళ్ళకి మేము కల్పిస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాం. మా ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారి దృష్టికి కూడా తీసుకుపోయి వీళ్ళకి ఏ అవసరం ఉన్నా 100% my Vemulawada చారిటబుల్ ట్రస్ట్ తరఫున వీళ్ళని ఆదుకుంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.